నీ ఉపదేశములన్నీ యథార్థములని నేను వాటిని మన్నించుచున్నాను. ఈ రెండు వచనాలు మనం గమనించినప్పుడు దేవుని మాటలు, దేవుని ధర్మశాస్త్రము, దేవుని న్యాయ విధులు అనగా అందులో వ్రాయబడి ఉన్న దేవుని యొక్క మాటలు ఎంత విలువైనవి, ఎంత శ్రేష్టమైనవి అంటే, లోకములో బంగారము ఉన్నది, బంగారు కంటే మేలిమి బంగారు ఉన్నది, వాటిని మించి అపరంజి ఉన్నది. అంటే బంగారు కానీ, మేలిమి బంగారు కానీ, అపరంజి కానీ ఇవి లోకములో విలువైనవి, ఘనతను తీసుకొని వచ్చేవి. వాటిని ఇష్టపడని వారు ఎవ్వరూ ఉండరు. బంగారము ధర కొంచెము తగ్గితే ఏం చేస్తారు? డబ్బును సమకూర్చుకుంటారు. అవసరమైతే వేరొక చోట అప్పును తీసుకొని వచ్చి ఆ బంగారం ఏం చేస్తారు? కొని పెట్టుకుంటారు. అంటే బంగారము కొరకై అంత తాపత్రయము, బంగారము కొరకై అంత ఆరాటము. కానీ భక్తుడేమంటున్నాడు అంటే, బంగారు కంటెను, మేలిమి బంగారు కంటెను, అపరంజి కంటెను నీ ఆజ్ఞలు, నీ న్యాయ విధులు, నీ ధర్మశాస్త్రము నాకు ప్రియముగా ఉన్నవి. ధర్మశాస్త్రములో ఏమి ఉంది అంటే, మన జీవితాన్ని నడిపించే మార్గమంతయు కూడా దేవుని వాక్యములో ఉన్నది. మన కుటుంబాన్ని ఎలాగూ కట్టుకోవాలో, మన కుటుంబము లోకములో ఏ విధముగా జీవించాలో, మన కుటుంబము ప్రభువులో ఎలాగూ కట్టుకోవాలో ఆ వివరాలు అన్నీ కూడా దేవుని గ్రంథములో ఉన్నాయి.
ఒక సందర్భం మనం ఆలోచన చేస్తే, మార్త విస్తారమైన పనులలో ఉంది. కానీ మరియ ఎక్కడ ఉంది? ఎక్కడుంది? ఏమ్మా? ఆ యేసుక్రీస్తు పాదముల యొద్ద కూర్చొని ప్రభువు యొక్క మాటలు ఎంతో ఆసక్తితో వింటున్నది. భోజనాలు అవసరమే, వచ్చిన వారి కొరకు ఏర్పాట్లు అవసరమే, కానీ వాటికంటే దేవుని వాక్యము కొరకు ఎక్కువ సమయం మనము ఖర్చు పెట్టుట ద్వారా, దేవుని మాటలు వినుట ద్వారా మన ఆత్మీయ జీవితానికి క్షేమము, మేలు ఉన్నది. మార్త మాటి మాటికి మాటి మాటికి తొందర పెట్టుచున్నప్పుడు, మార్త ఎందుకు తొందరపడుచున్నావు? మరియా ఉత్తమమైనది కోరుకున్నది, అది ఆమె యొద్ద నుండి తీసివేయబడదు. అంటే విస్తారమైన పనులు పెట్టుకొని విస్తారమైన పనులలో ఉన్నవారు ప్రభు యొక్క మాటల విలువను, ప్రభు వాక్యపు విలువను ఎరుగని వారు, ఆ వాక్యము కొరకై సమయమును కేటాయించని వారు కదా. మన కుటుంబములో ప్రతిరోజు పనులు ఉంటాయి, అవునా? ప్రతిరోజు పనులు ఉంటాయి. కొంతమంది ఎలాగుంటారంటే, ఆదివారమున ఏదో అలా కనబడి వెళ్ళిపోవడానికి వారు మనసులోనే నిర్ణయము తీసుకొని వారి ఇంటిలోని అన్ని పనులు పూర్తయ్యేంత వరకు వారు అక్కడే ఉంటారు. ఆదివారం నాడే ఎక్కడ లేని పనులు పెట్టుకుంటారు. కానీ ఇరుగు పొరుగు వారి చేత ఏమైనా మాట వస్తుందేమో అని గాబర గాబరాగా తయారై ఆ మందిరపు కూడిక ముగించే సమయంలో వచ్చి అలా కనబడి అలా వెళ్ళిపోతారు. సాతానుడు చేసే తొందరపాటు పనులు ఇవే. అటువంటి వారికి నెమ్మది ఉండదు, సంతోషము ఉండదు, సమాధానము ఉండదు, క్షేమము ఉండదు, కుటుంబములో ఆశీర్వాదములు ఉండవు, వారికి తృప్తి ఏమాత్రము కూడా ఉండదు. మాత్రమే కాకుండా దినదినము కూడా ఆ కుటుంబములో సమస్యలే. మరియా ఎంత నెమ్మదిగా, ఎంత ప్రశాంతముగా, ఎంత ఓపికగా ప్రభువు యొక్క మాటలు విన్నది. మనం నేర్చుకునే పాఠం ఏమిటి అంటే, మనకు సమయము దొరికినప్పుడు దేవుని వాక్యమును మనం చదవాలి, దేవుని వాక్యమును మనము వినాలి, దేవుని వాక్యమును మన మనస్సులో మనము జ్ఞాపకము చేసుకోవాలి. అలా చేసుకుంటున్నప్పుడు ప్రభు మన యొక్క జీవితములో నూతనమైన మార్పును కలగచేయును. భక్తుడు దేవుని యొక్క వాక్యమునకు అంత ప్రాముఖ్యతను ఇచ్చాడు. బంగారము కంటే, మేలిమి బంగారు కంటే, అపరంజి కంటే, వాటి కంటే నీ ఆజ్ఞలు నాకు ప్రియమైనవి. 119వ కీర్తనలో మనం చదువుకున్నాం కదా, నేను వాటిని మన్నించుచున్నాను అంటే దాని అర్థమేమిటి? నేను ప్రేమించుచున్నాను, లేక నేను గౌరవించుచున్నాను. 119వ కీర్తన 165వ వచనం చూడండి. 119వ కీర్తన 165వ వచనం, నీ ధర్మశాస్త్రమును ప్రేమించు వారికి ఎంతో నెమ్మది కలదు, వారు తూలి తొట్టిల్లుటకు కారణమేమియో లేదు.
ఎంతో నెమ్మది లేదు.
వాక్యము నీకు నాకు ఎంత భద్రతను ఇస్తుంది.
మరియా ప్రభు మాటలు తన హృదయములో భద్రము చేసుకొనెను. ఏ మరియా? యేసు క్రీస్తు తల్లి అయిన మరియా ప్రభు యొక్క మాటలు లేక ఆ గొర్రెల కాపరులు పలికిన మాటలు తన హృదయములో భద్రము చేసుకొనెను. దేవుని వాక్యమును మనం ప్రేమించాలి. దేవుని వాక్యమును మన హృదయములో భద్రము చేసుకోవాలి. దేవుని వాక్యమును ప్రేమిస్తున్నప్పుడు, దేవుని మాటలు మన హృదయములో భద్రము చేసుకుంటున్నప్పుడు మన యొక్క జీవితానికి, మన కుటుంబానికి ప్రభువు భద్రతను ఇస్తాడు, నెమ్మదిని ఇస్తాడు. నీ వాక్యము నా హృదయములో ఉంచుకొని ఉన్నాను. ఎందుకు? నేను నీ ఎదుట పాపము చేయకుండానట్లు. నేను నీ ఎదుట పాపము చేయకుండానట్లు, నేను శోధనలో పడిపోకుండా, లోకములో పడిపోకుండా, విశ్వాసమునందు బలహీనుడను కాకుండా, ప్రేమలో తగ్గిపోకుండా, భక్తిలో తగ్గిపోకుండా, ఆరాధనలో తగ్గిపోకుండా నీ వాక్యమును నా హృదయములో ఉంచుకొని ఉన్నాను. ఒకటి, ప్రభువు యొక్క తలంపులు ప్రియమైనవి. రెండవది, యెషయా గ్రంథము 55వ అధ్యాయం మనం చదువుకున్నాం కదా, అక్కడే ఒక మాట. యెషయా గ్రంథము 55వ అధ్యాయము 9వ వచనములో 3వ వరుసలో, మీ తలంపుల కంటే నా తలంపులు అంత ఎత్తుగా ఉన్నవి.
అంత ఎత్తుగా
ఎంత ఎత్తు?
ఆకాశములు భూమికి ఎంత ఎత్తుగా ఉన్నవో నా తలంపులు అంత ఎత్తుగా ఉన్నవి. పడమటికి తూర్పు ఎంత దూరము ఉన్నదో నా తలంపులు కూడా అంత ఉన్నతమైనవి. రెండవది, ప్రభువు యొక్క తలంపులు ఉన్నతమైనవి, ఉన్నతమైనవి. కుటుంబములో ఏ తండ్రి అయినా ఏ తల్లి అయినా తన యొక్క బిడ్డల విషయములో ఎటువంటి తలంపులు కలిగి ఉంటారు? ఎటువంటి తలంపులు? ఉన్నతమైన తలంపులు. నేను కష్టపడి పనిచేస్తున్నాను, నాలాంటి కష్టము నా కుమారునికి నా కుమార్తెకు రాకూడదు. వారు బాగా కష్టపడి చదవాలి. వారు రాబోయే దినాలలో మంచి ఉద్యోగమును కలిగి ఉండాలి. వారు మంచి స్థితిలో ఉండాలి. వారు అలాగున ఉండాలి అని నేను ఆశ కలిగి ఉన్నాను అని తల్లి తండ్రి యొక్క ఆలోచన. ఈ లోకములో కుటుంబములో తండ్రికి తల్లికి అంత ఉన్నతమైన ఆలోచనలు ఉంటే నిన్ను నన్ను ప్రేమించి రక్షించి విమోచించి పోషించుచున్న పరలోకపు తండ్రి ఇంకెంత ఉన్నతమైన తలంపులు. నా కుమారుడు నా కుమార్తె వారు లాయరు కావాలి, వారు డాక్టరు కావాలి, వారు ఇంజనీరింగ్ కావాలి, వారు ఒక మంచి ఉన్నతమైన స్థితిలో ఉండాలి. బిడ్డ, నీ చదువు కొరకు నేనెంతైనా ఖర్చు పెడతా. నా దగ్గర లేకపోయినా మనకున్న పొలము అమ్మి అయినా నీ చదువు కొరకు నేను ఖర్చు పెడతా.
బైబిల్లో ఒక మాట ఉంది, ఏమిటి అంటే, మీరు చెడ్డవారై ఉండి మీ పిల్లలకు మంచి ఈవులను ఇయ్యనెరిగి ఉండగా మీ పరలోకపు తండ్రి అంతకంటే అంతకంటే శ్రేష్టమైన ఈవులు మీకు ఇచ్చును. ఒక మాట జ్ఞాపకం చేస్తాను. లోకములో అన్యుల కుటుంబాలలో పిల్లలు మంచి స్థితిలో ఉన్నారు. అలాగే భక్తిగల కుటుంబాలలో ఉన్న పిల్లలు కూడా మంచి స్థితిలో ఉన్నారు. తేడా ఏమిటి అంటే, అన్యుల కుటుంబాలలో వారికి అన్నీ ఉన్నా కూడా వారికి ఏమి లేదు, నెమ్మది లేదు, పిల్లలకు భద్రత లేదు, పిల్లలకు క్షేమము లేదు. కానీ భక్తిగల కుటుంబాలలోని పిల్లలకు ఏమున్నది? ఏమున్నది? తృప్తి ఉంది, నెమ్మది ఉంది, భద్రత ఉంది. వారు ఆశీర్వదించబడుతూ వారు ఇంకా ఇంకా ఉన్నతమైన స్థితిలోనికి వెళుతున్నారు. కారణం, వారి కొరకు పరిశుద్ధులు ప్రార్థన చేస్తున్నారు. దేవుని పిల్లల యొక్క ప్రార్థనలే మన కుటుంబాలకు క్షేమము, ఆశీర్వాదము, భద్రత ఇవ్వబడుతుంది. మనము కోరుకొనవలసింది ఏమిటి అంటే, మా కుటుంబము కొరకు ప్రార్థన చేయండి, మా కుటుంబము కొరకు ప్రార్థన చేయుడి అని వేడుకొనవలెను, కోరుకొనవలెను. భక్తుడైన పౌలు ఏమంటున్నాడు? మా కొరకు ప్రార్థన చేయుడి.
మీ ప్రార్థనలు మాకు కావాలి. మీ ప్రార్థనల మూలముగా ప్రభువు మాకు సహాయము చేస్తున్నాడు. మీ ప్రార్థనల మూలముగా ప్రభువు మమ్మును తన ఘనమైన పరిచర్యలో వాడుకుంటున్నాడు. మీ ప్రార్థనల మూలముగా ప్రభువు మాకు భద్రతను ఇస్తున్నాడు. కాబట్టి ప్రభు తలంపులు ప్రియమైనవి, రెండవది ఉన్నతమైనవి. ఒక మూడు మాటలు నేను జ్ఞాపకం చేస్తాను. ఏమిటి ప్రభువు మన పట్ల కలిగి ఉన్న ఆ ఉన్నతమైన తలంపులు అంటే, ఒకటి, రక్షణ విషయములో ప్రభువు యొక్క తలంపు ఉన్నతమైనది. రక్షణ విషయములో ఏదేను తోటలో ఆదాము అవ్వలు పాపములో పడిపోయారు. వారు చర్మానికి అంజూరపు ఆకులు వారు చుట్టుకున్నారు. కానీ ఏమైనాయి? ఎండిపోయినాయి, దిగంబరులుగా ఉన్నారు. వారు ఏదేను తోటలో నుండి బయటికి వెళ్ళగొట్టబడక మునుపు దేవుడు వారి యొద్దకు వచ్చి నిలిచి వారిని పిలిచి వారితో మాట్లాడి వారి కొరకు చర్మపు చొక్కాయిలు చేయించి తొడిగించాడు. చర్మపు చొక్కాయిలు చేయించడం అంటే అక్కడ ఏం జరిగింది? చర్మం ఎక్కడి నుంచి వస్తుంది? ఒక జంతువును దేవుడే బలిగా అర్పించాడు. ఆ జంతువు ఎటువంటిది? ఆయనకిష్టమైనవి, పవిత్రమైనవి, శ్రేష్టమైనవి, యోగ్యమైనవి. కాబట్టి యోగ్యమైన వాటిని ఒక జంతువును బలిగా అర్పించి ఆ జంతువు యొక్క చర్మముతో చర్మపు చొక్కాయిలు చేయించి వారికి తొడిగించెను. అక్కడే యేసు క్రీస్తు యొక్క బలి అక్కడే ఇమిడి ఉన్నది.
అంటే చర్మపు చొక్కాయిలు చేయించి వారికి తొడిగించుట రాబోయే దినాలలో యేసు క్రీస్తు ప్రభు సర్వలోక మానవాళి కొరకై బలిగా అర్పించబడి సర్వలోక మానవాళి కొరకై రక్షణను సిద్ధము చేయును అనేది ప్రభు ఆదికాండం 3వ అధ్యాయములోనే చూపించాడు. రక్షణను గూర్చి ప్రభువుకు ముందే ప్రణాళిక ఉన్నది. అందుకే కాలము సంపూర్ణమైనప్పుడు ఆయన ఏం చేశాడు? తన కుమారుని లోకానికి పంపి ఆ కుమారుని రక్తధారలలో నుండి నీకు నాకు రక్షణ ఇచ్చాడు, పాప క్షమాపణ ఇచ్చాడు, మనలను నిత్య జీవమునకు పాత్రులనుగా చేసెను. రెండవది, యేసు ప్రభు పేతురుతో ఒక మాట అన్నాడు. నీవు పేతురువు, ఈ బండ మీద
సంఘమును
నా సంఘమును కట్టుదును.
కట్టును.
ఇంకా ప్రభువు యెరూషలేమునకు వెళ్ళక ముందే, ప్రభు శిలువ మరణం పొందక ముందే ప్రభు పేతురుతో జ్ఞాపకము చేసిన మాట, నీవు పేతురువు, ఈ బండ మీద నా సంఘమును కట్టుదును, పాతాళలోక ద్వారములు దాని ఎదుట నిలువనేరవు. అంటే సంఘమును గూర్చిన ఆలోచన ప్రభు దృష్టిలో ఎంత ఉన్నతమైనది. ప్రభు పరలోకమునకు ఆరోహణమై వెళ్ళిన తర్వాత శిష్యులు మేడగదిలో వారు సిద్ధపాటు కలిగి ఉండగా పరిశుద్ధాత్ముడు కుమ్మరించబడుట, పేతురు ఆత్మపూర్ణుడై దేవుని వాక్యమును బోధించుట, విన్నవారు రక్షించబడిరి, సంఘములో చేర్చబడిరి. ఎంతమంది? 3000 మంది సంఘములో చేర్చబడిరి.
చేర్చబడి.
యేసు ప్రభు ఎవరితో అన్నాడు ఆ మాట? పేతురుతోనే అన్నాడు. పేతురుని ప్రాముఖ్యముగా ఆయన ఒక పాత్రగా వాడుకున్నాడు.
సంఘమును గూర్చిన తలంపు గొప్పది. మూడవదిగా ఆ పేతురు వ్రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము. పేతురు వ్రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 10వ వచనములో, తన నిత్య మహిమకు క్రీస్తునందు మిమ్మును పిలిచిన సర్వకృపానిధియగు దేవుడు. ఎక్కడికి మన పిలుపు? ఎక్కడికి? నిత్య మహిమకే మన పిలుపు. లోకములో నుండి ఏర్పరచబడి, రక్షించబడి, మారు మనస్సు పొంది, సంఘములో చేర్చబడి, దేవుని బిడలముగా తీర్చబడిన మనము ఈ లోకమును విడిస్తే మనం ఎక్కడ ఉంటాము? పరలోకములో ఉంటాము, ప్రభువుతో ఉంటాము, నిత్య మహిమలో ఉంటాము. నిత్య మహిమను గూర్చిన తలంపు. కాబట్టి ప్రభు తలంపులు ఉన్నతమైనవి. ఒకటి రక్షణను గూర్చిన తలంపు, రెండవది సంఘమును గూర్చిన తలంపు, మూడవది నిత్య మహిమను గూర్చిన తలంపు. ఈ లోకపు నటన, ఈ లోకపు మహిమ గతించిపోతున్నది. మనకు ప్రభు ఎటువంటి మహిమ సిద్ధపరిచాడు? నిత్య మహిమ సిద్ధపరిచాడు. రక్షించబడిన వారు, విమోచించబడిన వారు, ఏర్పరచబడిన వారు, వారు నిత్య మహిమకు పాత్రులుగా సిద్ధపరచబడి ఉన్నారు. ఇదివరకే అనేక మంది భక్తులు, పరిశుద్ధులు వారు మహిమలో ఉన్నారు. వారు ప్రభు సన్నిధిలో ఉన్నారు. వారు ప్రభు యొక్క ఆరాధనలో ఉన్నారు. ఎంత గొప్ప భాగ్యము ప్రియులారా! అందుకే నీ పట్ల నా పట్ల కలిగి ఉన్న ఆయన తలంపులు ప్రియమైనవి, ఉన్నతమైనవి. అట్టి ప్రభు మాటలకు విధేయులమై జీవించుటకు ప్రభు తన కృపను మనకు దయచేయునుగాక. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం.